హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సరితను. ఈరోజు అయితే వడియాలు అయితే ఆర్డర్ వచ్చినాయి. కేజీ బియ్యపు రవ్వతో వడియాలు చేయమని అయితే ఆర్డర్ వచ్చింది. మరి నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో మీరు చూడండి. ఎందుకంటే ఇవి వర్షాకాలం కూడా వట్టి వేపుకొని కూడా తినచ్చు. ఇందులో నువ్వులు, ఓమా, సాల్ట్ వేస్తాం కాబట్టి మంచిది కూడా, హెల్త్కి కూడా మంచిది, తినడానికి కూడా మంచి. ఇంట్లో ఆయిల్ వేసుకొని వేపుకొని అయితే తినొచ్చండి. నేను ఏ విధంగా చేస్తానో మీరు చూసేయండి. స్టవ్ ఆన్ చేసి ఇందులో వాటర్ అయితే ఎసరికైతే పెడుతున్నా. ఈ వాటర్ మంచిగా మసిలిన తర్వాత ఈ బియ్యపు రవ్వని ఇందులో వేసుకోవాలి. మంచిగా ఉడుకుతుంది అనమాట. తీయన్నా? చూడండి, ఈ విధంగానైతే వాటర్ అయితే మసలాలి. ఇందులో ఇప్పుడు మసులుతున్నాయి చూడండి వాటర్. అట్లా మసలేటప్పుడు ఈ రవ్వను వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపి కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి నువ్వులు, ఓమ. చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు వచ్చేసి సరిపడా సాల్ట్, నువ్వులు, ఓమ, ఇవి మూడు మళ్ళీ ఒకసారి మొత్తం మిక్సీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మంచి ఇట్లా చిన్నగా సిమ్లో పెట్టేస్తే అదే ఉమ్మగిలి మంచిగా మెత్తగా అవుతుంది అనమాట. ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా అయిందో, మంచిగా ఉడికింది. ఇది చల్లగా అయిన తర్వాత, చల్లగా అయ్యేదాకా కాసేపు ఆగాలి. చల్లగా అయిన తర్వాత పైకి వెళ్ళి మంచిగా వేసుకోవాలి, మంచిగా వస్తాయి. చూడండి మంచిగా ఉడికింది. ఇట్లా ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది.
వస్తున్నా. ఫోటో తీయి. ఎండ వచ్చేసింది కదా.
వస్తావా?
అయిపోయిందా? టీవీ సౌండ్ తక్కువ చేయవా? చూడండి ఎంత బాగా వస్తున్నాయి. ఇట్లా వచ్చేస్తాయి, తీస్తేనే ఇట్లా ఎంతైనా వచ్చేస్తాయి చూడండి. క్లాత్ కూడా అంటకుండా మంచిగా వస్తాయి. మళ్ళీ ఒక 2 డేస్ ఎండలో ఆరబెడితే అయిపోతుంది. మంచిగా డబ్బాలు వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చేసినాయి. ఇట్లా ఈ విధంగా వచ్చేస్తాయి అన్నమాట. ఒక 2 డేస్ ఎండలో మంచిగా ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టిన తర్వాత బాక్సులు వేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.